హలో హాయ్ అండి, welcome back to Andhra Rajadhani Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్లో క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అయిన పడమట ఆర్టీసీ కాలనీలో మూడు వందల పది గజాల రెండు ఫేస్ల కార్నర్ బిట్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయమాకండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అయిన పడమట ఆర్టీసీ కాలనీలో మూడు వందల పది గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది బందర్ రోడ్కి సుమారు పావు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఇప్పుడు ఇది మనకి south west facing corner bit అండి. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసరికి నలభై ఆరు అడుగులండి, లోతు వచ్చేసరికి అరవై అడుగులండి. ఇది మొత్తంగా మూడు వందల పది గజాల్లో ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఈ ల్యాండ్ అనేది సౌత్ వెస్ట్ ఫేసింగ్ ల్యాండ్ అండి. ఇక్కడ అపార్ట్మెంట్స్ కానీ లేకపోతే గ్రూప్ హౌస్ కట్టడానికి చాలా బాగుంటుందండి. ఇది వెస్ట్ వైపు కొంచెం వీధి పోటు అనేది ఉందండి. సిద్ధాంతం పరంగా చూపించి ఇది తీసుకోవచ్చండి. ఈ ప్రాపర్టీ అనేది మీకు ఎటువంటి ఇబ్బంది లేకపోతే చూసి తీసుకోవచ్చండి. ఇప్పుడు మనకి ఇది గజం కేవలం డెబ్బై వేలకే సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ మనం మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ రేట్కే ఇప్పుడు మనకి డైరెక్ట్ ఓనర్ సేల్ కింద సేల్కి అయితే వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. మరిన్ని మా ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ మరియు ఫ్రెండ్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా Facebook మరియు Instagram ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.